ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి మూడు శుభవార్తలు సీఎం చెప్పారంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వాస్తవానికి మూడు శుభవార్తలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం ఏదైతే చేయూత పెన్షన్లకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారు, నాలుగు పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం మొత్తానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్తగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇందుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఖాతాలో జమ చేస్తారు, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం నాలుగు పథకాలను ప్రారంభించింది. అందులో ఇరవై ఆరు తారీఖు నుంచి పథకాలు ప్రారంభించి సోమవారం నుంచి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి రైతు భరోసా డబ్బులు అనేది కొంతమంది ఆసరా పెన్షన్ తీసుకునే వారందరికీ నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఒక ఎకరం, రెండు ఎకరాలు ఉన్న, గుంట, రెండు గుంటలు ఉన్న ఆసరా పెన్షన్లు వస్తున్నాయి. ఇటు రైతు భరోసా డబ్బులు కూడా అందుతున్నాయట. సో అటువంటి వారందరికీ ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇదంతే ఇప్పటికీ చాలా మందికి అకౌంట్లో డబ్బులు అనేది జమ అయినట్లు. సో మీ ఫోన్లోకి మెసేజ్లు అయితే వస్తున్నాయండి. ఈరోజు కూడా డబ్బులు అనేది క్రెడిట్ అయితే కాబోతున్నాయి. మిగిలిన రాని వారికి డబ్బులు మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు అందరి అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఎవరు కూడా కంగారు పడొద్దని. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ఆసరా పెన్షన్ తీసుకునే అవ్వాతాతలకు చాలా ఇంపార్టెంట్ పథకం ఐదు లక్షల రూపాయలు. ఈ ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతల్లో మహిళా పేరు మీద ఏదైతే సొంత స్థలం ఉన్న వారికి ఇస్తున్నారు. లేదంటే ఆ వెరిఫికేషన్లో భాగంగా ఇటీవల కాలంలో పూరి గుడిసెలు ఉన్న, పెంకుటిల్లులు ఉన్న వారికి కూడా ప్రాధాన్యత కల్పించడం జరిగింది. వారి అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే ఈ తరుణంలోనే సీఎం రేవంత్ రెడ్డి నిన్న కేబినెట్ భేటీ అయితే నిర్వహించినప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, ఇక నాలుగు పథకాలకు, అదేవిధంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా ఏదైతే ఇసుక సంబంధించి ఇల్లు కట్టడానికి చాలా ప్రాముఖ్యం కాబట్టి గ్రామాలు, మండలాలు, వాగులు, వంకలు, నదుల దగ్గర పర్యటన ఏదైతే ఉన్నాయో వాటిని జీపీఏ ట్రాకింగ్ చేసి ప్రభుత్వానికి ఆదాయం వచ్చి ఇక అదేవిధంగా తక్కువ ధరకు ఇసుకను అందించాలంటే ప్రస్తుతానికి బయట మార్కెట్లో నాలుగు వేలు, ఐదు వేల రూపాయలు సన్నది దొడ్డు రకాలు అయితే ఉంది కాబట్టి ఇంకా దానికంటే వెయ్యి రూపాయల లాగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. చాలామంది కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకున్నారు. ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయితే అవుతున్నాయి అనమాట. ఫిబ్రవరి రెండు తారీఖు వరకు ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, ఇక ఏదైతే రైతు భరోసా, ఆత్మీయ భరోసా సంబంధించి డబ్బులు దాదాపు పది కోట్ల వరకు డబ్బులు అనేది జమ అయ్యాయన్నమాట. మీ ఫోన్లోకి మెసేజ్ వస్తున్నాయి కొంతమందికి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి శుభవార్తలు ఏంటంటే, ప్రభుత్వం మొట్టమొదటి వచ్చేసి ఒకటి ఈ నెల పెన్షన్లు అనేది మంజూరు చేసింది. అందరి ఖాతాల్లో డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. కొంతమంది పోస్ట్ అకౌంట్లో పడుతున్నాయి, కొంతమంది ఏమో డైరెక్ట్గా ఏదైతే బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి అనమాట. సో ఇక రెండో శుభవార్త ఏంటంటే చాలామంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదన్నమాట. వారు తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగిందండి. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో దాదాపు అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య దాదాపు పది లక్షల వరకు అయితే ఉందట. సో అటువంటి వారు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయాలని చూస్తున్నారు. సో అప్పుడు ప్రస్తుతానికి రానున్న బడ్జెట్లో వీటిని అయితే ప్రవేశపెట్టబోతున్నట్లు ఇందుకు సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఒక గుడ్ న్యూస్. ఇక మరొకటి, ఇప్పటికే పదిహేను రోజుల్లో కొత్త పెన్షన్లు ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి. అది ఎలా అంటే భర్త చనిపోయినటువంటి భార్య ఉంటుంది కదా, వారికి పెన్షన్లు అనేది మంజూరు అయితే చేస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో కూడా కొంతమంది పెన్షన్లు తీసుకోవడం లేదట. మూడు నెలల పెన్షన్లు వారు తీసుకోకపోతే తప్పనిసరిగా పెన్షన్లు అనేది కట్ చేస్తారండి. తప్పనిసరి పెన్షన్ తీసుకోవాలి. ఉన్న పెన్షన్లే సక్రమంగా రావడం లేదంటున్నారు. కొంతమంది పెన్షన్లు ప్రతి నెల కట్ చేస్తున్నారు. అయితే మీ bank account details, Aadhaar card details ఇవన్నీ కూడా మ్యాచ్ చేసుకోవాల్సి తప్పనిసరి సరి చూసుకోండి. ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా కొంతమందిని ఆధార్ కార్డు ఫేక్ సర్టిఫికేట్ పెట్టడం, కొంతమంది పూర్తి స్థాయిలో కూడా అంగవైకల్యం లేకపోయినా సదరం సర్టిఫికేట్లో ఫేక్గా ఉండడం, కొన్నిటిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ప్రతి నెల కట్ చేస్తూ ఉంది. అయితే కొంతమంది రెండు నెలల పెన్షన్ ఇవ్వడం లేదంటున్నారు. వారికి ప్రభుత్వం నుంచి మనకు రానున్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికలకు కొత్తగా పథకాలు ప్రారంభించింది కదా, ఇందుకు సంబంధించి ఆ రాష్ట్రంలో అడ్డు తగిలే ఛాన్స్ ఉంది. వీటిని వాయిదా వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే అందుతుందండి. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా